Hi friends, welcome to my channel. Meena తల్లి పార్వతమ్మను దొంగని చేయాలని చూసిన రోహిణి చెంప పగలగొట్టి వీడియో చూపించిన కామాక్షి, షాక్లో బాలు, ప్రభావతి, శృతి. ఇంతకు ఏం జరిగింది అసలు? మీనా తల్లి పార్వతమ్మను దొంగని చేయాలని రోహిణి అనుకోవడం ఏంటి? మరి కామాక్షి రోహిణిని కొట్టి వీడియో చూపించడం ఏంటి? అసలు ఏం జరుగుతుంది అనేది వీడియోలో చూసి తెలుసుకునేద్దాం. గుండె నిండా గుడి గంటలు అప్కమింగ్ ఎపిసోడ్స్ లో ఏం జరగబోతుందో ముందుగా తెలుసుకోవాలి అనుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మొత్తం మీద చూస్తున్నట్లయితే ఇక ఆ శృతి ఫంక్షన్ కి అందరూ రావాలని శృతి పట్టుబడుతూ ఉంటుంది. అలా పట్టుబట్టేసరికి మీనా మీనా వాళ్ళ అమ్మ వాళ్ళని కూడా రమ్మను, ఎలాగా రోహిణి వాళ్ళ నాన్న మలేషియా నుంచి వస్తున్నాడు కదా, మీ అమ్మని మీ చెల్లిని కూడా రమ్మని చెప్పు మీనా అని చెప్పి అనేసరికి వద్దులే శృతి, ఎందుకులే మళ్ళీ అక్కడికి వస్తే అత్తయ్య ఏదో ఒకటి అంటూనే ఉంటారు అని చెప్పి అనగానే, అది మా ఇంట్లో ఫంక్షన్, మా ఇంట్లో ఫంక్షన్కి అత్తయ్య ఏమంటారు, ఏం కాదు నువ్వు ఫోన్ చేయి నేను చెప్తాను అని చెప్పి అనేసరికి మీనా ఫోన్ చేస్తుంది. అలా ఫోన్ చేసేసరికి అమ్మ శృతి మాట్లాడుతుందంట, రవి కూడా నీతో మాట్లాడతారంట అని చెప్పి అనేసరికి వాళ్ళు నాతో మాట్లాడతారా అని చెప్పి సుమతి కూడా పక్కనే ఉండి స్పీకర్ ఆన్ చేయమ్మా అనగానే స్పీకర్ ఆన్ చేస్తున్నారు. హలో సుమతి అని చెప్పగానే చెప్పు శృతి అని చెప్పి అనేసరికి మీరు తప్పకుండా ఫంక్షన్కి రావాలి, నాకు పుస్తలతాడు మార్చే ఫంక్షన్ చేస్తున్నారు, నేను లొకేషన్ అది నేను రవి చేత సుమతికి పెట్టేస్తాను, పెట్టిన తర్వాత అక్కడికి తప్పకుండా రావాలి అనగానే మేమెందుకులే శృతి అని చెప్పి అంటూ ఉంటుంది. లేదు, మా పెళ్లి జరగడానికి కారణం నువ్వు కూడా ఉన్నావు, నువ్వే కదా చాలా పెద్ద హెల్ప్ చేశావు, మరి అలాంటిది నాకు పుస్తలతాడు మార్చేటప్పుడు నువ్వు లేకుండా ఎలాగా, నువ్వు మీ అమ్మ ఖచ్చితంగా రావాలి అని చెప్పగానే ఆంటీ మీరు కూడా రావాలి అనగానే అలాగేనమ్మా అని చెప్పి ఇంకా ఫోన్ పెట్టేస్తారు. ఖచ్చితంగా వాళ్ళు వచ్చేటట్టే చెప్పు, నువ్వేమీ రావద్దని చెప్పొద్దు మీనా అని చెప్పగానే సరే శృతి అని చెప్పి మీనా చెప్తూనే ఉంటుంది. తర్వాత వెళ్ళాలమ్మా తప్పదు, బాగోదు శృతి, పని పట్టుకొని ఫోన్ చేసి మరి చెప్పింది కదా అనగానే సర్లే అని చెప్పి ఇంకా పార్వతి కూడా వెళ్దామంటుంది. అలా అనేసరికి ఏ రోజు అనేది ఆ రోజు కదా, ఇంకా వీళ్ళని దించేసి పార్వతిని సుమతిని తీసుకురావడానికి బాలు అయితే వెళ్తాడు. అలా వెళ్ళేసరికి రండి అని చెప్పి దూరం నుంచే కారు ఆపి బస్ వాళ్ళ కాలనీలోకి కూడా వెళ్ళాడు. దూరంగానే ఉండి సుమతికి ఫోన్ చేసేసరికి సుమతి పార్వతి వచ్చి కారెక్కుతూ ఉంటారు. బాబు మీనా అది అనగానే అందరూ ఫంక్షన్ హాల్ దగ్గరే ఉన్నారు అత్తయ్య అని చెప్పి ఫంక్షన్ హాల్ దగ్గరికి తీసుకువెళ్ళిపోతాడు. ఇంకా మీనా దగ్గరికి వెళ్ళి అమ్మ మీనా అని చెప్పగానే అమ్మ అని చెప్పి శృతి ఎక్కడుంది అక్క అని చెప్పగానే గదిలో రెడీ అవుతుంది అనేసరికి నేను వెళ్ళి శృతిని కనిపించి కలిసి వస్తాను అని చెప్పి పార్వతి కాస్త ఇక్కడే కూర్చుంటుంది. అలా కూర్చునేసరికి హాయ్ సుమతి, నువ్వు ఒక్కదానివే వచ్చావా, మీ మమ్మీ ఎక్కడా అని చెప్పగానే రమ్మని చెప్పకపోయేవే లోపలికి అని చెప్పి లోపలికి రమ్మనేసరికి రండాంటి అని చెప్పి లోపలికి కూర్చోపెడుతుంది. ఇంకా శృతి రెడీ అవుతూ ఉంటుంది. శృతి రెడీ అవుతూ ఉండేసరికి ఇంకా లోపల ముహూర్తానికి టైం అయిపోతుంది అని చెప్పగానే నువ్వు కూర్చో, నేను ఇప్పుడే వెళ్ళి అక్షింతలు వేయించుకొని వచ్చేస్తాను, ఎక్కువసేపు ఈ నగలతో ఉండడం అంటే నాకు ఇరిటేషన్ గానే ఉంటుంది శృతి అని సుమతితో చెప్పి సరే అని శృతి అని ఇద్దరు కూడా లోపలే కూర్చుంటారు. అలా బయటికి వెళ్ళి పోదాము అని చెప్పగానే లేదమ్మా కూర్చోమని చెప్పింది కదా వచ్చేస్తారులే అని ఇంకా ఇద్దరు కూర్చొని ఉంటారు. నువ్వు ఇక్కడే కూర్చో అమ్మా, నేను బయటికి వెళ్ళి చూసి వస్తాను అంటూ సుమతి కాస్త బయటికి వస్తుంది. అలా సుమతి వచ్చి శృతి పక్కనే నిలబడుతూ ఉంటుంది. అలా నిలబడి మాట్లాడిన తర్వాత సరే మమ్మీ కార్యక్రమం అంతా అయిపోయింది కదా అని చెప్పగానే అంతా అయిపోయింది అని చెప్పి గది లోపలికి వెళ్ళిపోతుంది శృతి అయితే. ఇంకా శృతి వెళ్ళిపోయేసరికి ఇంకా ఈలోపు రోహిణి గోవర్ధన్కి ఫోన్ చేస్తాడు. గోవర్ధన్ ఫోన్ చేయడంతో డబ్బులు అడిగేసరికి డబ్బులు ఇప్పుడు కాదు తర్వాత ఇస్తాను అని చెప్పి వాడి నుంచి తప్పించుకుంటుంది. కానీ ప్రభావతి వచ్చి మీ నాన్నని ఇంకా రాకపోవడం ఏంటి, ఫంక్షన్కి టైం అయిపోతుంది, ఎప్పుడు వస్తాడు మీ నాన్న అంటూ రోహిణిని పదే పదే అడుగుతూ ఉండేసరికి రోహిణికి కోపం వస్తున్నా భయం వేస్తున్నా ఏం చేయాలో అర్థం కాని పరిస్థితిలో ఉంటుంది. ఏం చేయాలో అర్థం కావట్లేదే, ఇప్పుడేదో పెద్ద గొడవ జరిగితే గాని ఇప్పుడు ఏమీ చేయలేము అని చెప్పి అనేసరికి గొడవనా, ఏం గొడవ చేస్తావే అని చెప్పి అనుకుంటూ ఉండేసరికి ఈలోపు కామాక్షి కుదురుగా ఉండకుండా యూట్యూబ్ ఛానల్ ఒకటి పెడుతుంది. ఈ ఫంక్షన్ నుంచే యూట్యూబ్ వీడియోలు తీసుకుంటే బాగుంటుంది కదా అని ఇంకా వీడియో తీసుకుంటూ అందరినీ పరిచయం చేస్తూ ఉంటుంది. హాయ్ చెప్పండి, హాయ్ చెప్పండి అని అన్న గదు అన్ని గదులు తిరుగుతూ ఉంటుంది. అలా తిరుగుతూ ఉండేసరికి శృతి కాస్త గదిలోనే నగలన్నీ పెట్టేసి బయటికి వచ్చేస్తుంది. శృతితో పాటు సుమతి వాళ్ళు వీళ్ళంతా కూడా బయటికి వచ్చేస్తారు. అలా బయటికి వచ్చేసరికి అక్కడ పార్వతి చిన్న పర్సు తీసుకొస్తుంది. ఆ పర్సుని కాస్త గదిలోనే ఉంచేస్తుంది. గదిలోనే ఉంచేసరికి ఈలోపు రోహిణి కాస్త అటు ఇటు తిరగడంతో గదిలో ఎవరూ లేరని గదిలోకి వెళ్ళేసరికి మొత్తం టేబుల్ మీదే టేబుల్ నిండా నగలన్నీ సర్దేసి ఉంటాయి. ఆ పక్కనే సుమతిది అదే పార్వతిది చిన్న పర్స్ ఒకటి ఉంటుంది. పర్స్ ఒకటి ఉండేసరికి అప్పుడే సుమతితో చెప్తుంది, అమ్మ సుమతి నేను గదిలో పర్స్ మర్చిపోయాను అనగానే సరేనమ్మా తీసుకొస్తాను అని చెప్పి గబగబా సుమతి వెళ్లే లోపే శృతి రోహిణి కాస్త గబగబా గదిలోకి వెళ్ళి ఆ పర్స్ ఓపెన్ చేసి పర్సులో ఒక నెక్లెస్ పెట్టేసి ఇక్కడ ఉండే పర్స్ అక్కడ పెట్టి గదిలో నుంచి బయటకు వచ్చేస్తుంది. ఇదంతా కూడా కామాక్షి గిరగిరా తిరుగుతూ అన్ని వీడియోలు తీస్తుంది కదా, ఆ వీడియోలో చిక్కుపడుతుంది. ఈ ఆ వీడియోలో రికార్డ్ అయిపోతుంది. అలా రికార్డ్ అయిపోయేసరికి ఇంకా అది కామాక్షి చూసుకోదు. మామూలుగా అయితే అన్ని తిప్పుతూ వెనక్కి చేసి మొత్తం తిరిగేసరికి అందులో రికార్డ్ అవుతుంది. ఇంకా పర్స్ కాస్త తీసుకొచ్చి సుమతికి ఇచ్చేస్తుంది. ఇలా ఇచ్చేసిన తర్వాత శృతి ఈ నగలన్నీ తీసి అక్కడ పెట్టేశావా అనగానే పెట్టేశాను మమ్మీ, అన్నీ అక్కడే ఉన్నాయి చూడు అని చెప్పి అనేసరికి అన్నీ అక్కడే ఉంటాయి. అక్కడికి వెళ్ళి చూస్తే మొత్తం అంతా కూడా ఒక నెక్లెస్ కనిపించదు. నెక్లెస్ కనిపించట్లేదు అని మొత్తం వెతుకుతారు. నెక్లెస్ కనిపించట్లేదు అనగానే నెక్లెస్ ఎవరు తీస్తారు, అన్నీ అక్కడే ఉంటాయి చూడు మమ్మీ అనగానే లేదు ఇక్కడ ఇందాక వరకు ఇక్కడ ఎవరెవరు ఉన్నారు అనగానే ఎవరున్నారు, మీనా వాళ్ళ అమ్మ మీనా వాళ్ళ చెల్లి తప్ప ఎవరు రాలేదు మమ్మీ, వాళ్ళకి తీయవలసిన అవసరం కూడా లేదు, ఇంకెవరు తీస్తారు అని చెప్పి అనేసరికి ఏమో ఎవరికి తీయవలసిన అవసరం లేదో ఎలా చెప్పగలం శృతి, ఎవరి పరిస్థితి ఏంటో తెలియదు కదా అని చెప్పగానే ఏం మాట్లాడుతున్నావు రోహిణి అంటే శృతి సుమతి వాళ్ళు తీస్తారని నీ ఉద్దేశమా అని చెప్పగానే ఏమో సుమతి వాళ్ళే తీసుండొచ్చు కదా, సుమతి వాళ్ళకి అవసరం ఉంది, అసలే పువ్వులు అమ్ముకునే వాళ్ళు డబ్బు కోసం ఏదైనా చేస్తారు కదా, ఇలాంటి ఫంక్షన్లకు వచ్చినప్పుడే ఇలాంటి పెద్ద పెద్ద వస్తువులు తీసి పక్కనే పెట్టుకుంటే వాళ్ళకి పనికొస్తుంది కదా అనగానే ఏం మాట్లాడుతున్నావు రోహిణి, మా అమ్మకు మా చెల్లికి అంత గతింత్రం లేదు, అయినా మేము పరాయి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే వాళ్ళం కాదు, మేము ఏదైనా కష్టపడి సంపాదించుకోవాలి అనుకుంటాం అంతే తప్ప వేరే వాళ్ళ సొమ్ముని ఆశపడే వాళ్ళం కాదు అనగానే ఎందుకు మీనా, నేనేదో మీ అమ్మని మామూలుగా తీసే ఉంటారేమో అన్నాను, అయినా మీ అమ్మగారి పర్సు అక్కడే ఉంది కదా, ఆ పర్సు ఓపెన్ చేసి చూస్తే తెలిసిపోతుంది కదా మీ అమ్మ తీసిందో తీయలేదో అని చెప్పేసరికి కావాలంటే చూసుకోండి అంటూ పర్సు ఓపెన్ చేసి తెరిచేసరికి అందులో నుంచి నెక్లెస్ కాస్త బయటపడుతుంది. ఒక్కసారిగా షాక్ అయిపోతుంది పార్వతితో పాటు అక్కడున్న వాళ్ళంతా.
ఏంటి నిజంగానే నెక్లెస్ తీసి పర్సులో పెట్టుకున్నావా సో పార్వతి అని చెప్పి అని మాట్లాడేసరికి ఏమో నేను చెప్ప నేను చెప్పలేకపోతున్నాను కదా అంటే పెట్టుకునే ఉంటారు, పెట్టుకోకుండా ఎందుకు జరుగుతుంది, వాళ్ళు కావాలని నెక్లెస్ తీసుకుని పర్సులో పెట్టుకున్నారు పెట్టుకున్నారు ఇప్పుడు ఆల్రెడీ బయటికి వచ్చేసారు, ఇంకా వెళ్ళి వస్తాము అని చెప్పి అక్కడ నుంచి వెళ్ళిపోతారు. నెక్లెస్ కూడా వీళ్ళతో పాటే పెట్టుకొని వెళ్ళిపోతారు. దొంగతనం జరిగింది జరిగింది అంటారు తప్ప ఎక్కడుంది ఏంటో ఏమీ కనిపించదు అని చెప్పి మాట్లాడేసరికి రోహిణి నోటికొచ్చినట్టల్లా మాట్లాడుకు అని చెప్పగానే ఈలోపు కామాక్షి గిరిగిరా తిరిగి వస్తుంది. ఏం జరిగింది అని చెప్పగానే ఏం జరిగిందా, మా అమ్మ వాళ్ళు నెక్లెస్ తీశారని అంటున్నారు పిన్ని పిన్ని గారు అని చెప్పి అనేసరికి ఏంటి పార్వతీయ, పార్వతి ఎందుకు తీస్తుంది, పార్వతికి అలాంటి పని చెయ్యదు అని చెప్పాను కానీ ఎవరికి తెలుసు సిన్ పిన్ని గారు తీసే ఉండొచ్చు కదా అంటూ రోహిణి మాట్లాడేసరికి నెక్లెస్ ఎవరు తీశారు అనేది ఇప్పుడు నేను చెప్తాను అంటూ ఇందాక రోహిణి గదిలోకి వెళ్ళడం చూస్తుంది. నువ్వు శృతి గదిలోకి వెళ్ళావా అని చెప్పగానే నేను గదిలోకి నాకేమవసరం శృతి గదిలోకి వెళ్ళడం, నేను వెళ్ళలేదు అని అబద్ధం చెప్పేసరికి కామాక్షి కాస్త అనుమానం వస్తుంది. ఒక్క నిమిషం ఒక నిమిషం ఉండు ఉండండి అని చెప్పి వెంటనే వీడియోని ఆపి అటు ఇటు తిరిగేసరికి శృతి గదిలోకి రోహిణి వెళ్ళడం వీడియో కనిపిస్తుంది. ఇలా వీడియో కనిపించేసరికి ఇదిగో నువ్వు శృతి గదిలోకి వెళ్ళావు కదా రోహిణి, మరి వెళ్ళలేదని చెప్తావే, ఇదిగోండి చూడండి కామాక్షి ప్రభావతి సారీ పార్వతి పర్సులో నెక్లెస్ వేసింది రోహిణి అని చెప్పి చెంప చెల్లుమనిపిస్తుంది. ఏంటి రోహిణి, ఏంటి పిచ్చి పని, నువ్వు పార్వతి వాళ్ళ పర్సులో నెక్లెస్ వేసి వాళ్ళని దొంగ అంటావా, ఏంటి అసలు నువ్వు ఏమనుకుంటున్నావు పార్వతి అంటే అలాంటి పిచ్చి పనులు చెయ్యదు, ఎదుటి వాళ్ళ సొమ్ము కోసం ఆశపడే మనిషి కాదు, కానే కాదు, కష్టపడి పనిచేసి మనిషి, అలాంటిది నువ్వు ఇంత నింద వేస్తావా, పైగా వాళ్ళ పర్సులో నువ్వే వేసి ఇంత నింద వేయడం ఏంటి అని చెప్పి మాట్లాడేసరికి ఏంటి కామాక్షి, సారీ ఏంటి, శృతి ఏంటి, రోహిణి ఏంటిదంతా అంటూ ప్రభావతి అడిగేసరికి అది అత్తయ్య అని చెప్పగానే ప్రభావతి కూడా చెయ్యి ఎత్తబోయేసరికి వద్దులే వదిన వదిలేసే, ఇంకా నెక్లెస్ దొరికింది కదా, ఎవరు తీయలేదు, కావాలని తీయలేదు అన్న విషయం తెలిసింది కదా, సారీ మీనా మా వల్లే ఇదంతా జరిగిందమ్మా, నువ్వేం చేస్తావు, శృతి చేసినోళ్ళు ఎవరో వాళ్ళకే తెలుసు, కావాలని మా అమ్మ మీద నింద వేయడం కోపం కోసం కావాలని తనే దొంగతనం చేసి మా అమ్మ పర్సులో పెట్టింది. ఎందుకు పెట్టిందో ఏ ఉద్దేశంతో పెట్టిందో తెలియదు, కానీ నువ్వు పద్ధతి మాత్రం మార్చుకోవాలి రోహిణి, ఇలాంటి పని ఎప్పటికీ చెయ్యకు అంటూ గట్టిగానే సమాధానం చేస్తూ చెప్తుంది. నేనైతే చెప్పేసరికి ఇంకా అక్కడ మంచి మంచిది వెళ్ళొస్తామని చెప్పి చెప్పి పెద్దమ్మ పదమ్మ అని వెళ్దాము అనగానే, హలో ఆంటీ, ఆంటీ క్షమించండి ఆంటీ, మిమ్మల్ని ఫంక్షన్కి పిలిచింది నేను, క్షమించండి, మీరు భోజనం చేసి వెళ్ళండి, భోజనం చేసి వెళ్ళకపోతే నాకు సంతోషం అనిపించదు, మీరు నేను పిలిచినందుకు అందుకే ఇంతవరకు వచ్చారు, కానీ ఇక్కడ ఇదంతా అవమానం జరిగింద జరుగుతుందని కలలో కూడా అనుకోలేదు. మరి రోహిణి ఎందుకు నీ నెక్లెస్ మీ దాంట్లో వేసిందో అర్థం కాలేదు, కావాలనే వేసి మిమ్మల్ని ఇరికింతే మరి తనకేం కలిసి వస్తుందో అని చెప్పి శృతి కాస్త అనుకొని ఇద్దరిని కూడా తీసుకువెళ్ళి దగ్గరుండి భోజనం పెట్టి మరీ పంపిస్తుంది. చాలా thanks శృతి, మా అమ్మ వాళ్ళు తినకుండానే వెళ్ళిపోతారని అనుకున్నాను అనగానే, అదేంటి మీనా, పని కట్టుకొని పిలిచి మరీ భోజనం పెట్టకుండా ఎలా పంపిస్తాను, వెళ్దాము అని చెప్పి రోహిణి ఎందుకింత పిచ్చి పని చేసింది, అయినా మా అమ్మ వాళ్ళ దగ్గర వాళ్ళని ఫుడ్ ఫుడ్ అని తెలిసి కూడా కావాలని ఆ పర్సులో వేయాలని నెక్లెస్ ఎందుకు వేసింది, పైగా నింద పడేటట్టుగా అవమానం వచ్చేటట్టుగా పర్సు తీసి వెతకండి అంటూ ఎలా మాట్లాడిందో చూసావా, ఇదేదో మనసులో పెట్టుకొని ఏదో విషయం కప్పిపుచ్చడం కోసమే ఇదంతా చేసి ఉండొచ్చని మీనా అని చెప్పి రోహిణి శృతి కాస్త రోహిణి మీదే అనుమాన పడుతూ ఉంటారు. మరి ఇంతకీ రోహిణి అలా ఎందుకు చేసింది అన్న విషయం ఎప్పుడు బయటపడుతుంది అని ప్రభావతి ఇంటికి వెళ్ళిన తర్వాత రోహిణి తోలు తీయడానికి ప్రయత్నిస్తుందా చూద్దాం. మరి రాబోయే ఎపిసోడ్స్ లో ఇలాగే జరగాలని మీరు కూడా కోరుకుంటున్నారా? అలాగే వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ సింబల్లో ఆల్ పై క్లిక్ చేయండి. Thank you friends, thank you for watching.